Hello guys, welcome back to my YouTube channel Sindhu Shekhar. Thumbnail చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈరోజు డిష్ ఏంటి అని. సాంబార్ రెసిపీ చూసే ముందు మీకు ఒకటి చెప్పాలి. నిజంగా నా ఫస్ట్ వీడియోకి నేను ఎక్స్పెక్ట్ చేయనంత వ్యూస్ వచ్చాయి. ఎక్స్పెక్ట్ చేయనంత అంటే మరీ మీరు 10K, 20K, 100K అలా అనుకోవద్దు. జస్ట్ నియర్ టు 2K అలా వచ్చాయి. Thank you so much for your support guys. So next వచ్చే వీడియోలు కూడా మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని, చెయ్యాలని నేను కోరుకుంటున్నా. సో ఇప్పుడు సాంబార్ రెసిపీ చూసేద్దామా? సో ఫస్ట్ అయితే మీరు ఇప్పుడు నేను చూపించిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా నాలాగా కట్ చేసి పెట్టుకుంటే మీకు తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు ఒక 5 మినిట్స్ ఉంచి ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఒక 5 మినిట్స్ ఇంకొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకోండి. ఇప్పుడు కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పసుపు అంతా కూడా మిక్స్ చేసుకొని మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక 2 టమాటాస్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాస్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేయాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోయిన తర్వాత ఒక కప్పు మనం ముందుగానే ఉడకబెట్టి ఉంచుకున్న పప్పుని వేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే కప్పుతోటి ఇంకొక కప్పు 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని మనం ముందుగానే నానబెట్టుకొని 1 కప్ ఆఫ్ చిక్కటి చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కప్తో 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోండి.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. దీంతో పాటు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ సాంబార్ పొడిని యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేయండి. ఇప్పుడు లాస్ట్లో ఈ కొత్తిమీరని పైన చల్లుకుంటే వేడి వేడి సాంబార్ రెడీ. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.